శ్రీ మహాగణాధిపత నమ ఐం మహాసరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవ్యే నమ దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్స్ ఎయిట్ వన్ మీ ఆరోగ్యం మా భరోసా రెండు కొత్త సంవత్సరము జనవరి మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వచ్చింది కదా మరి రాశి ఫలాల కార్యక్రమంలో పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది ఏమిటి మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక అయితే మనకు ప్రామాణికం ఏమిటి ఉగాది పండుగ సహజముగా చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి ఉండకుండా ఉండవు ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి ఇంకా ఇంతేనేమో అని ఎవరు అనుకోనక్కర్లేదు కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది ఏమిటి ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం ఇప్పుడైతే ఒక పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుంది మహాద్భుతముగా ఉన్నది అని తెలియజేస్తున్నాను మీరు అనూహ్యమైనటువంటి మీరు ఊహించినటువంటి పరిణామాలు మీ జీవితంలో జరుగుతాయి అసలు మీ ఉద్యోగములో యాభై వేలు సంపాదిస్తూ ఉండేటువంటి వాళ్లకు లక్షన్నరో రెండు లక్షలో అయినా ఆశ్చర్యము లేదు అలాంటి యోగం అనేటువంటిది మీకు ఉండబోతూ ఉన్నది ఏది ఏమైనా స్వయం ప్రతిపత్తితో మీరు జీవితము ముందుకు గడపాలి అనేటువంటి దానితో ముందుకు వెళుతూ ఉంటారు మీరు మర్మగర్భముగా ఉంటారు మీ విషయాలు ఎవ్వరికీ కూడా పని అయ్యేంత వరకు బయటికి చెప్పకూడదు అనేటువంటి భావనతో ఉంటారు అది మంచిదే ఎక్కడా చెప్పనక్కరలేదు చేసుకోవచ్చు విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది ఆ శ్రమను మీరు ఆనందంగా స్వీకరించి పది రూపాయలు సంపాదన కోసము అనేటువంటి విధానముగా మీరు శ్రమ జరుగుతుంది మీకు గజకేసరి యోగం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరము అంటే ప్రజల చేత కీర్తింపబడేటువంటి విధానముగా ఉంటుంది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు సాటి కొలిక్స్తో సహచరులతో అందరితోనూ మెప్పులు పొంది నువ్వు పర్వాలేదు నువ్వు యోగవంతుడివి అనిపించుకునేటువంటి విధానముగా మీ యొక్క పోకడ ఉంటుంది మీ మనస్సుకు ఆలోచనలకు తగ్గట్టు మీరు ముందుకు వెళుతూ ఉంటారు కాబట్టి ఎవరిని ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యవహారం ఉండదు కానీ మీ సొంత స్వబుద్ధితో ముందుకు వెళతారు దేనికి తొనకని వ్యవహారముగా ఉంటుంది మీకు ఎందుకంటే ఏది వచ్చినా నిబద్ధతతో కాస్త జాగ్రత్తగా చూద్దాంలే దీన్ని మనకు ఎలా మలుచుకుంటాము అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళతారు తప్ప ఏదైనా ఒక ఇది రాంగానే హడావిడిపడిపోయి అయ్యో నాకు ఇది వచ్చింది అని తొట్టుపాటుతననేటువంటిది ఏమీ కాక పడరు అత్యంత జాగ్రత్తగా మీరు అడుగులు ముందుకు వేయడం అనేటువంటిది జరుగుతుంది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉండదు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి ఇంకా ఉగాది పండుగ నాడు రాజపూజ్యత అవమానాలు ఆదాయ వ్యయాల గురించే రాకుండా ఇంకా కీలకమైనటువంటి విషయాలు ఆనాటి గ్రహస్థితులను బట్ గ్రహస్థితులను బట్టి మేలు జరిగేటువంటి అవకాశం ఉంది అప్పుడు తెలియజేయబడతాయి తప్పకుండా విద్యార్థిని విద్యార్థులకు అత్యంత యోగదాయకముగా ఉన్నది ప్రజలు మిమ్మల్ని మర్చిపోయినారు అని అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని పిలిచి సన్మానాలు సభలు పెట్టి మిమ్మల్ని గౌరవించేటువంటి విధానముగా ఉంటుంది మీకు ప్రజలలో వాక్ అనేటువంటిది మీ వాగ్దాటికి అందరూ కూడా ముగ్ధులై సంతోషము పొందేటువంటి విధానముగా ఉంటుంది మళ్ళీ ప్రసార మాధ్యమాలలో మీరు ఉన్నతమైనటువంటి స్థితిగతులలో కనపడడం అనేటువంటిది కూడా జరుగుతుంది కొంతమంది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవి యోగం అనేటువంటిది తప్పకుండా ఉన్నది వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి ఏదైనా పరిహారాలు ఉంటే త్వరితగతిన చేసుకున్నారంటే చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది అని తెలియజేస్తూ జయొస్తూ మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి పది రూపాయలు మాకు రావాలి కలిసి రావాలి ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయం పెరగాలి కొన్ని పనులు మేలు జరగాలి ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి కష్టాలు తీరడానికి అప్పులు తీరడానికి ఎంతో కొంత ధనము రావటానికి ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి అన్ని ఇంట్లోనే ఉంటాయి చూడండి ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్ని అనుకుంటాం ముందు మన స్థానము మంచిదయ్యి ఉండాలి మనం ఏది చేసుకుందాం అనుకున్నా ఒక తపస్సు చేయాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా అంతే కదా అలాగే మన ఇంట్లో కూడా మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా మనకు ఉన్నటువంటి అప్పులు తీరాలన్నా ధనము రావాలి అన్నా ఆరోగ్యము బాగుండాలి అన్నా ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను అది చేసుకోండి మేలు జరుగుతుంది ఎందుకు ఏమిటా పరిష్కారము అంటే ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు మాకు దేవుడి రూము లేదండి మేము ఏం చేస్తాము అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు ఒక చిన్న లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది హాల్లో ఈశాన్యములో ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడవ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్ లో ఆ తలుపుకు తలుపు దాటి అటువైపు కార్నర్ లో ఏమి చెయ్యాలి అంటే పసుపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అయినా సరే తీసుకొని చతురస్రము చెయ్యండి చతురస్రము అంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసపు వేసి కుంకుమ వేయటము కుంకుమ వేసిన తరువాత మూడు తువలపాకులు రెండు ఒక్కలు పెట్టటము పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే మీరు అనుకోవాల్సినటువంటిది గమ్ గణపత ఏ గం గమ్ గణపత ఏ నమహ గమ్ గణపత ఏ అనుకోండి అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం అటువంటివి ఏవి ఉండినా ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కగా ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది ఈ ఇబ్బందులు అన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది అది చేసుకోవడం ఇది ఎప్పుడు చేయాలి రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన ఎప్పుడు అని కాదు రోజు అని కాదు దీన్ని చేసుకోవలసినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి ఆ చేసిన తర్వాత ఆ తుమలపాకులు తీసి ఒక చోటని పెట్టండి ఎక్కడా పడేయొద్దండి ఇలా కొంతకాలము పాటు చెయ్యండి మీకు తెలుస్తుంది మేము ఏదో వారు వారాలు చేశాం గురువుగారు నెల చేశాం గురువుగారు రెండు నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది కొంతమందికి రెండు వారాలకే వస్తుంది కొంతమందికి ఎనిమిది వారాలకు వస్తుంది ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు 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 ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది కాని అందువలన ఎవరు దీన్ని తక్కువగా చూడొద్దండి అది చేసుకోండి చిన్న పరిహారము కదా మూడు ఆకులు రెండు ఒక్కలు పెట్టి గమ్ గణపతి అయ్యేనమ గమ్ గణపతి అయ్యేనమ గమ్ గణపతి అయ్యనమ అని పదకొండు సార్లు స్మరించండి చాలు నూట ఎనిమిది సార్లు మిగతా అంతా అక్కర్లేదు ఇది పదకొండు సార్లు మాత్రం చేసుకోండి ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది జయోస్థు